Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం 7వ భాగాన్ని వినేద్దాం. పార్థు తమ ప్రేమ కథని రుక్మిణికి చెప్పడం మొదలుపెట్టాడు. పార్థు తనకి ప్రపోజ్ చేయడంతో కంగారుగా అక్కడి నుండి పారిపోయింది రుక్మిణి. తన హాస్టల్కి చేరుకుని బెడ్ మీద కంగారుగా కూర్చొని, అతను ఏంటి అలా ఉన్నాడు, నాకు అంత దగ్గరగా వచ్చాడు, నాకు ఎంత భయంగా అనిపించిందో, అతని గురించి అతను అసలు ఏమనుకుంటున్నాడు, నాకు ప్రపోజ్ చేశాడేంటి అని భయంతో పట్టిన చెమటను తుడుచుకుంటూ ఉంటుంది. మహిమ ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చి చూస్తే అక్కడ రుక్మిణి ఉండడం చూసి, ఏయ్ ఏంటే అప్పుడే వచ్చేసావు, పార్థు సార్ నీకు ఏమీ వర్క్ చెప్పలేదా అని అడుగుతుంది. రుక్మిణి మహిమ వైపు కోపంగా చూస్తూ, ముందు నిన్ను అనాలే, అక్కడ ఎందుకు నన్ను ఒంటరిగా వదిలి వచ్చావు, ముందే నాకు భయమని నీకు తెలుసు కదా అని అంటుంది. ఇప్పుడు ఏమైందని నా మీద అరుస్తున్నావు అని ఆమె పక్కన కూర్చుంటూ అడుగుతుంది మహిమ. నువ్వు నన్ను అక్కడ వదిలి వెళ్ళావు కదా, ఆ తర్వాత ఏమైందో తెలుసా అని అంటుంది రుక్మిణి. ఏమైంది సార్, నిన్ను ఏమైనా అన్నారా అని అడుగుతుంది మహిమ. నన్ను ఏమీ అనలేదు కానీ నాకు ప్రపోజ్ చేశాడు అని ఏడుపు మొహం పెట్టుకుని అంటుంది రుక్మిణి. మహిమ ఆ మాటకి కరెంట్ షాక్ కొట్టిన దానిలా బొమ్మలా బిగుసుకుపోతుంది. మహిమ ఏమీ మాట్లాడకపోయేసరికి ఏంటే ఏమీ మాట్లాడవు అని అడుగుతుంది రుక్మిణి. మహిమ షాక్ నుండి బయటపడి, నువ్వు నిజమే చెబుతున్నావా, పార్థ సార్ నిజంగా నీకు ప్రపోజ్ చేశాడా అని కన్ఫర్మేషన్ చేసుకోవడానికి అడుగుతుంది. నేను ఎందుకు అబద్ధం చెప్తానే, నిజంగా అతను నాకు ప్రపోజ్ చేశాడు అని అంటుంది రుక్మిణి. ఓ గాడ్, పార్థ సార్ నీకు ప్రపోజ్ చేశాడు అని ఎగ్జైట్ అవుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది మహిమ. రుక్మిణి ఆమె ఎగ్జైట్మెంట్ చూసి, ఏయ్ మహిమ, నీకు పిచ్చి పట్టిందా, నేను ఇక్కడ టెన్షన్ పడుతుంటే నువ్వు అలా తిరుగుతూ ఉంటావేంటి అని అడుగుతుంది రుక్మిణి. మహిమ రుక్మిణి భుజాలు పట్టుకుని కదుపుతూ, ఒసేయ్ నీకు ఇంకా మ్యాటర్ అర్థం కావడం లేదు, పార్థు సార్ ప్రపోజ్ చేశాడంటే అది ఎంత పెద్ద విషయమో తెలుసా అని అంటుంది. అందులో అంత స్పెషల్ ఏముంది అని అడుగుతుంది రుక్మిణి. ఉంది, పార్థు సార్ ఇంతవరకు ఏ అమ్మాయి వైపు కన్నెత్తు కూడా చూడలేదు. ఒకవేళ ఏ అమ్మాయి అయినా అతన్ని అప్రోచ్ అయినా కూడా సిస్టర్ అని అంటాడు. అలాంటి పార్థు సార్ నీకు ప్రపోజ్ చేశాడంటే పెద్ద విషయమే కదా అని అంటుంది మహిమ. ఆయన ఎంత ఉత్తముడైనా కావచ్చు, కానీ నాకు ఇవన్నీ వద్దు అని కంగారుగా ఉంటుంది రుక్మిణి. వద్దని నువ్వు అంత తేలిగ్గా చెప్పినా అది అయ్యే పని కాదు అని అంటుంది మహిమ. రుక్మిణి ఎందుకని అయోమయంగా చూస్తూ అడుగుతుంది. ఆయన రఫ్ అండ్ టఫ్ అంట, ఒకసారి అనుకుంటే చేసేదాకా వదలరంట, అలాంటిది ఆయన నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తే ఇంకా వదులుతారా అని అడుగుతుంది మహిమ. హా, అదంతా నాకు తెలియదు, నాకు ఈ ప్రేమ అంటే భయం, నేను ఆయనకి దూరంగా ఉంటాను అని కంగారుగా అంటుంది రుక్మిణి. అది అసలు అయ్యే పని కాదు రుక్మిణి, పార్థు సార్ గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు అని అంటుంది మహిమ.
మహిమ, నాకు ఇప్పటికే చాలా కంగారుగా భయంగా ఉంది, నువ్వు నీ మాటలతో నన్ను ఇంకా భయపెట్టుకు అని అంటుంది రుక్మిణి. భయపెట్టడం కాదే, ఉన్న మాట చెబుతున్నాను, పార్థు సార్ నిన్ను అంత తేలికగా వదలరు అని అంటుంది మహిమ. అతను నన్ను వదిలేదేమిటే, ఏదో చేసి అట్రాక్ట్ అయిపోయి ప్రపోజ్ చేశాడు అంతే, ఒక 4 రోజులు నేను కనపడకపోతే ఇంకో అమ్మాయిని చూసుకుంటాడు అని అంటుంది రుక్మిణి. హా, అంత ఈజీ అనుకుంటున్నావా అని అంటుంది మహిమ. రుక్మిణి, ఈజీనో కాదు నాకు తెలియదు, కానీ నాకు తెలిసి అందరూ అబ్బాయిలు ఒకటే అని అంటుంది రుక్మిణి. మహిమ, కానీ రుక్మిణి అని అంటుంటే, ప్లీజ్ మహిమ ఇంకా ఆ మ్యాటర్ వదిలే, ఇప్పటికే నా మైండ్ వేడెక్కిపోయింది అని మహిమ మాటలు ఆపేస్తూ అంటుంది రుక్మిణి. మహిమ ఇంకా సైలెంట్ అవుతుంది. రుక్మిణి చిరాగ్గా అనిపించడంతో ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తుంది. మహిమ రుక్మిణి వైపే చూస్తూ, నువ్వు మామూలుగా వదిలేస్తావు, కానీ పార్థు సార్ మాత్రం నిన్ను ఖచ్చితంగా సీరియస్గా తీసుకుని ఉంటారు. నా గెస్ కరెక్ట్ అయితే నైట్లోపే సార్ నిన్ను కలవడానికి వస్తారు అని అనుకుంది. రుక్మిణి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని అతని గురించి మర్చిపోవడానికి బెడ్ మీద వాలుతుంది. కానీ ఊరికే అతనే గుర్తు వస్తుంటే, ఛా ఆయన ఏమనుకుంటున్నాడు, అతని వల్ల నా మైండ్ డిస్టర్బ్ అయింది అని అతన్ని తిట్టుకుంటూ సైడ్కి తిరిగి పిల్లోని హక్ చేసుకుని పడుకుని ఉంటుంది. నన్ను తిట్టుకుంది చాలు గాని ఫోజు మార్చు, చూడలేకపోతున్నాను అని మగగొంతు వినిపించేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది రుక్మిణి. డోర్కి చారబడి తన వైపే చూస్తున్న పార్థుని షాక్ అయి కళ్ళు తేలేస్తుంది రుక్మిణి. ఓయ్ వినిపించడం లేదా, నువ్వు ఉన్న పోజ్ మార్చు, చూడలేకపోతున్నాను అని అంటాడు పార్థు. రుక్మిణి అతని మాటలకి తనని తాను చూసుకుంటుంది. ఆమె టాప్ కాస్త పైకి జరిగి తన నడుం భాగం కనిపిస్తూ ఉంటుంది. అతను తన నడుం గురించే చెబుతున్నాడనే విషయం అర్థమై తన డ్రెస్ని సరిచేసుకుని స్ప్రింగ్ లాగా లేచి నిలబడుతుంది. నీకు మాటలు ఎక్కువగా ఎక్కువగా రావా, ఎప్పుడు ఇలాగే సైలెంట్గా ఉంటావా అని తనని చూస్తూ అడుగుతాడు పార్థు. రుక్మిణి కాదు అన్నట్టు తల ఊపుతూ మీరిక్కడ ఏం చేస్తున్నారు అని కంగారుగా అడుగుతుంది. నీకోసమే వచ్చాను అని ఆమె వైపు కూల్గా చూస్తూ అంటాడు పార్థు. ఏంటి నా కోసమా, ఎందుకు అని అడుగుతుంది రుక్మిణి. చెప్పాను కదా నువ్వు నాదానివని, నా మనసు గెలిచిన ఈ రుక్మిణికి హాస్టల్ వసతి ఎలా ఉందో చూద్దామని వచ్చాను అని అంటాడు పార్థు. ఇలా లేడీస్ హాస్టల్లోకి రావడం తప్పని మీకు తెలియదా అని అడుగుతుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ లోపలికి అడుగులేస్తూ అడుగులేస్తూ ఉంటాడు. అతను లోపలికి వస్తుంటే రుక్మిణికి కంగారుగా అనిపిస్తూ ఉంటుంది. తనకి చెమటలు పడుతూ ఉంటాయి. రుక్మిణి ఏంటి లోపలికి వస్తున్నారు అని ఒక్కో మాట జోడిస్తూ అంటుంది. పార్థు దగ్గర అవ్వాలి అంటే దగ్గరగా రావాలి కదా అని నవ్వుతూ చెబుతూనే ఆమెకి 2 అడుగుల దూరంలో నిలబడతాడు. మీరు నాకు దగ్గరగా రాకండి అని భయపడుతూ అంటుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ, నేను నీకు 2 అడుగుల దూరంలో ఆగాక కూడా దగ్గరికి రాకు అంటున్నావేంటి, నిన్ను ఏమీ చేయనులే భయపడకు అని అంటాడు. అసలు మీరు నా రూమ్లోకి ఎందుకు వచ్చారు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేదా పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ, ఏయ్ క్రాక్, నేను ఇంత ధైర్యంగా లేడీస్ హాస్టల్కి వచ్చానంటే నేనెంత ప్లానింగ్లో ఉన్నానో అది తెలుసుకో అని అంటాడు.
రుక్మిణి అంటే అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తుంది. నువ్వు పోలీస్ వాళ్ళకి ఏం కంప్లైంట్ ఇస్తావు? నేను మీ హాస్టల్లోకి ముఖ్యంగా నీ రూమ్లోకి వచ్చానని చెబుతావా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి హా అని తల నిలువుగా ఊపుతుంది. అంతలేదు, నువ్వు కంప్లైంట్ ఇచ్చిన ఆ కంప్లైంట్ వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరూ కూడా సాక్ష్యం చెప్పరు అని అంటాడు పార్థు. రుక్మిణి షాక్ అవుతూ అతన్ని చూస్తుంది. పార్థు, షాక్ అయింది చాలు గాని ఇక్కడ నీకు అంతా ఓకేనా, లేక వేరే మంచి హాస్టల్ చూడనా అని అడుగుతాడు. మీరు నా కోసం ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని అంటుంది రుక్మిణి. ఏయ్, నాటకాలు చేయకుండా అడిగిన వాటికి మాత్రమే ఆన్సర్ ఇవ్వు, లేదా నేను ఆన్సర్స్ చెప్పించే విధానం నీకు మంచిది కాదు అని అంటాడు పార్థు. రుక్మిణికి అతను ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తుంటే నోటి వెంట మాట రావడం లేదు. పార్థు గర్జిస్తూ, నిన్నే అడుగుతున్నాను, నోరు తెరిచి మాట్లాడు అని గట్టిగా అంటాడు. రుక్మిణి అతని వాయిస్కి భయపడుతూ, మీరు నాకు ఏ హాస్టల్ చూడవలసిన అవసరం లేదు, ఇక్కడ నాకు అంతా బాగానే ఉంది అని మెల్లిగా అంటుంది. ఆమె భయపడుతుందని ఆమె వాయిస్ ద్వారా అతనికి తెలుస్తుంటే ఆమెకి కొంచెం దగ్గరగా వెళ్ళి తన మొహానికి అంటుకుని ఉన్న ఉంగరులను చెవి వెనక పెడుతూ, రుక్మిణి నాకు చాలా కోపం ఎక్కువ, నువ్వు నేను అడిగిన వెంటనే చెప్పలేదనుకో నాకు చాలా కోపం వస్తుంది. నాకు కోపం వస్తే ఏది కూడా ఆలోచించను. నువ్వు నా కోపాన్ని చూడకూడదు అనుకుంటే నేను చెప్పేది విను, నేను అడిగే వాటికి సమాధానం ఇవ్వు అని అంటాడు పార్థు. అతనిలో క్షణక్షణానికి మారుతున్న ప్రవర్తనకి నివ్వెరపోయింది రుక్మిణి. అలాగే అన్నట్టు తల ఊపడం తప్ప ఇంకేమీ చేయలేకపోయింది. పార్థు నవ్వుతూ, గుడ్, రేపు కాలేజీలో కలుద్దాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళేసరికి ఆమెలో ఉన్న కంగారు భయం కాస్త తగ్గింది. అతను నిజంగా వెళ్ళాడా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి తలుపు బయటికి తొంగి చూసింది. అక్కడ మహిమతో మాట్లాడుతూ కనిపించాడు. మహిమతో ఏం మాట్లాడుతున్నాడా అని అనుకుంటూ ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆమెకి వాళ్ళ మాటలు వినిపించాయి. మహిమ, నీకు నా గురించి బాగా తెలుసు, నేను ఎవరి గురించి అంతగా పట్టించుకోను, కానీ నాకు నీ ఫ్రెండ్ చాలా నచ్చింది. తనకి ఏం నచ్చ చెబుతావో నాకు తెలియదు, కానీ తను మాత్రం నా గురించి ఆలోచించేలా చెయ్యి అని అంటాడు పార్థు. మహిమ అలాగే సార్ అని అంటుంది. అలానే తనకి ఏమైనా ఇబ్బంది ఉన్నా నాకు చెప్పు అని అంటాడు పార్థు. మహిమ ఓకే సార్ అని అంటుంది. పార్థు గుడ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి రుక్మిణి వైపు చూస్తాడు. రుక్మిణి అతను చూడడం చూసి వెళ్ళబోతుంటే అతను ఆమెను చూసి కన్ను కొట్టి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు. అతను చేసిన పనికి నోరు తెరిచి మరీ చూస్తుంది రుక్మిణి. రుక్మిణి ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్థు. అతను వెళ్ళిపోగానే రుక్మిణి కోపంగా తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చుని పళ్ళు నూరుతూ ఉంటుంది. అసలు ఇతనికి ఎంత ధైర్యం ఉంటే ఇలా లేడీస్ హాస్టల్లోకి వచ్చి నాతో ఇలా మాట్లాడతాడు? నాకు అతన్ని చూస్తుంటే కోపం వస్తుంది, అతని ప్రవర్తన నాకు ఏమాత్రం నచ్చడం లేదు అని కోపంగా అనుకుంటూ ఉంటుంది రుక్మిణి.
మహిమ లోపలికి వస్తూ, చెప్పాను కదా పార్థు సార్ అంత తేలికగా వదలరు అని, నువ్వు వినలేదు అని అంటుంది. ఆపవే అతని భజన, నాకు అతన్ని చూస్తుంటే భయం ఇంకా కోపం ఒకేసారి వస్తున్నాయి. కామన్ సెన్స్ లేకుండా లేడీస్ హాస్టల్లోకి వచ్చాడు. అమ్మాయిల రూమ్లోకి పర్మిషన్లు తీసుకొని రావాలని కూడా తెలియకుండా నా ప్రైవేట్ స్పేస్లోకి వచ్చాడు. ఇలాంటి అతనితో నేను ఎలా ప్రేమలో పడతాను? పైగా అతని గురించి ఆలోచించేలా చేయమని ఆయన గారు నీకు చెప్పడం ఒకటి అని కోపంగా అంటుంది రుక్మిణి. నువ్వు కామన్ సెన్స్ ఉందా లేదా అని అనుకుంటున్నావు, కానీ ఒకసారి ఆయన నీ కోసం రిస్క్ తీసుకుని హాస్టల్లోకి వచ్చిన విషయం ఎందుకు థింక్ చేయడం లేదు? నీ గురించి కేర్ తీసుకుంటున్నాడని ఎందుకు అనుకోవట్లేదు అని అంటుంది మహిమ. మహిమ, నేను ఈ ఊరికి వచ్చింది చదువుకోవడానికి అంతే, అతని గురించి ఆలోచిస్తూ ప్రేమ అని లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవడానికి కాదు అని అంటుంది రుక్మిణి. పార్థ సార్ చాలా మంచివారు రుక్మిణి, ఆయన లైఫ్ పార్ట్నర్ అయ్యే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అని అంటుంది మహిమ. అంత అదృష్టం నాకు వద్దు, నేను ఇలానే హ్యాపీగా ఉన్నాను, ఇలానే ఉంటాను అని అంటుంది రుక్మిణి. ఇంకా నీకు నేను ఏమీ చెప్పలేను, ఆయనే నిన్ను ఆయన వైపు తిప్పుకుంటారు అని అంటుంది మహిమ. రుక్మిణి చూద్దాంలే అని అంటుంది. నువ్వే చూస్తూ ఉంటావు కదా అని అంటుంది మహిమ. రుక్మిణి మూతి తిప్పుకుంటూ తనకి కాల్ వస్తే మాట్లాడడానికి అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్తుంది. రుక్మిణికి వాళ్ళ అమ్మ నుండి కాల్ రావడంతో హలో అమ్మ చెప్పు అని అంటుంది. రుక్మిణి, మీ మామయ్య వాళ్ళు ఇంటికి వచ్చారా, పెళ్లి ముహూర్తం గురించి మాట్లాడడానికి నువ్వు ఏం చెబుతావో అని. మీ నాన్న వాళ్ళతో ఇంకా ఆ విషయం మాట్లాడలేదు, నువ్వేమంటావు అని అడుగుతారు గౌతమి. అమ్మ అప్పుడే పెళ్ళికి తొందరేముంది, బావ ఇంకా సెటిల్ అవ్వడానికి టైం అడిగాడు కదా అని అంటుంది రుక్మిణి. వాడు ఇంకా సెటిల్ అయ్యేది ఏముంది అని అన్నయ్య అంటున్నారా, ఇప్పటికే కంపెనీ బాధ్యతలన్నీ వాడే చూసుకుంటున్నాడు కదా, అందుకే పెళ్లి గురించి తొందరపడుతున్నారు అని అంటారు గౌతమి. రుక్మిణి కొంచెం సేపు సైలెంట్ అయి, నాన్న ఇష్టమే నా ఇష్టం అమ్మ, నాన్న ఏమనుకుంటారో అదే చేయండి అని అంటుంది. గౌతమి, చాలా సంతోషం తల్లి, ఆయన ఎప్పుడెప్పుడు నీ పెళ్లి చూస్తానా అని ఎదురు చూస్తున్నారు. ఈ మాట చెబితే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇక ముహూర్తాలు చూసి నీకు చెబుతాను అని అంటారు. రుక్మిణి అలాగే అమ్మా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.